Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని Chillapalli handlooms నుంచి Mangalagiri pure handloom light weight పట్టు శారీ చూపిస్తున్నానండి. కలెక్షన్ అంతా చాలా బాగుందండి. మనం కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయన్నమాట. మీకు మంగళగిరి శారీస్ కావాలి అనుకుంటే ఒకసారి అయితే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి విజిట్ చేయండి. లేదు మీరు రాలేము అనుకుంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చండి. సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. మరెందుకు ఆలస్యం, ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన Vihara Tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Chillapalli handlooms Mangalagiri Chillapalli handlooms latest గా తయారు చేస్తున్న మోడల్స్, స్పెషల్ గా వెరైటీ, కొత్త కొత్త డిజైనర్ శారీస్, సెల్ఫ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చినవి ఉంటాయి. ఇందులో కాంట్రాస్ట్ వచ్చినవి కూడా ఉన్నాయి. ఇంత స్పెషల్ అని ఎందుకు చెప్తున్నాను తెలుసా? చిన్న బార్డర్, ఇది కడి బార్డర్, చిన్న బార్డర్స్ వేసాం. కలర్స్ కూడా ఎంత బాగుంటాయో చూడండి. ఒకసారి కలర్ చార్ట్ పెడతాను, ఎంత అందంగా ఉంటుందో. అమ్మ మంచిగా సెలెక్ట్ చేసుకుంటారు. మీరు సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి. ఆ స్క్రీన్ షాట్ పెడితే మీరు దానికి స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కలర్స్ అన్ని చెప్తాను ఒకసారి, ఏ మోడల్స్ ఎంతెంత రంగులు ఉన్నాయి ఏమున్నాయో. వీడియో చూస్తున్నప్పుడు స్క్రీన్ షాట్ పెట్టండి. చూసారా, చంద్రకాంత కలరు, రాయల్ బ్లూ కలర్ది పళ్ళు బ్లౌజు, అదే సేమ్ కలర్తో బ్లౌజ్ లాగా స్ట్రైప్ వస్తుంది. మంచి డిజైనర్గా అనిపిస్తుంది. చాలా బాగుంటాయి కలర్స్. ధర కూడా చాలా తక్కువ, రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. మొత్తం శారీ ఫుల్ గడి వచ్చి కడ్డీ బార్డరు, ప్యూర్ ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ శారీ శారీకి లేటెస్ట్ గా తయారు చేస్తున్న మోడల్. ఎంత గ్రాండ్గా ఉందో చూసారు. ఇందాక మజంతా కలర్ కేమో రాయల్ బ్లూ వచ్చింది, ఆ రాయల్ బ్లూ దానికేమో మజంతా కలర్. చాలా బాగుంటాయి. ఇలాగా స్పెషల్ గా తయారు చేస్తున్న డిజైనర్ శారీస్ Chillapalli handlooms మంగళగిరిలో లేటెస్ట్ గా తయారు చేస్తున్న వెరైటీస్ ఉంటాయి. కలర్స్ చూడండి, పెసరపచ్చ, gold colour, Lux green, gold colour pink mix, violet, maroon magenta mix, navy blue colour, royal blue, pure magenta, gold magenta mix, maroon blue mix. ఈ కలర్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ధర తక్కువ, చీరలు అయిపోతాయి, వెంటనే తెప్పించుకోండి. కలర్స్ మంచి మంచిగా వచ్చినాయి, లేటెస్ట్ గా వచ్చే వెరైటీస్ వస్తాయి. ఇలా స్పెషల్ గా ఉన్న డిజైనర్ శారీస్ ఇందులోనే మంచి మోడల్స్ లో ఈ చీర ధర మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. స్పెషల్ అంటే స్పెషలే, వేరే చోట ఉండదు అని చెప్తుంటాం కదా అమ్మకి, అలా స్పెషల్ గా తయారు చేసింది. బేబీ పింక్ శారీ, బ్లౌజ్ కూడా చాలా లైట్ వెయిట్ వచ్చి కలర్ లైట్ గా వస్తుంది. వన్ ట్వంటీ కౌంట్ యారంతో నేసిన చీరలు ఇవి. నూట ఇరవయో నెంబరు మన సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన పట్టు పురుగు దారంతో చేసిన చీరలు నాలుగు వేల తొమ్మిది వందలు, ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, five thousand five hundred rupees వరకు ఉన్న చీరలు ఇవన్నీ. లేటెస్ట్ గా ఉన్న మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్ లో స్పెషల్ శారీస్, లేటెస్ట్ డిజైనర్స్. ఈ చీర చూడండి ఎంత బాగుందో. ఒక ప్రముఖ మహిళ ఈ చీర కట్టుకున్నారు. భర్త పో మాకు గిఫ్ట్ ఇచ్చారని చెప్పి ఆమె చెప్పారు. కలర్ వేరేలేండి, అది క్రీమ్ కలరు, ఎల్లోది బోర్డర్ ఎల్లో వస్తుంది, క్రీమ్ కలర్ శారీ అది. కలర్స్ ఉంటాయి ఇందులో. స్టోర్కి రండి, మీకు మోడల్ కోటి డిజైన్ కోటి చూపిస్తున్నాము. స్టోర్కి రండి, అన్ని చీరలు చూపిస్తే వీడియోకి ఎక్కువ అవుతుంది, అందుకని డిజైన్స్ ఎక్కువ చూపించామనుకోండి. ఇందులో కలర్స్ కావాలని చెప్పి అడగండి. ఆ గడి చీరలో కలర్స్ కావాలని, ఇలాగ అంచు మలుపు చెక్స్ వచ్చింది కదా దాంట్లో కలర్స్, ఇలా ఫుల్ చెక్స్ పెద్ద దాంట్లో కలర్స్, కంచి బార్డర్ లో పెద్ద చెక్స్ లో కలర్స్, ప్లెయిన్ గ్యాప్ బార్డర్స్ లో కలర్స్, ఇలా కావాలని చెప్పి అడగండి. మీకు వాళ్ళు ఆ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కి కాల్ చేయండి, చెప్తారు, వీడియోలు చూపిస్తారు, మీకు వీడియో కాల్స్ చెప్తారు. అవసరమైతే మళ్ళీ వీడియో పెడతారు. ఆ డిజైన్ లో ఉన్నాయన్ని షాపులో ఏమున్నాయో అవి చూపించి మీతో సెలెక్ట్ చేయిస్తారు. ఆల్ ఓవర్ ఇండియాకి ఫ్రీ షిప్పింగ్, కంప్లీట్ గా ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగే చేస్తారు డిటిడిసి కొరియర్ ద్వారా. నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. క్రీమ్ కలర్, దానికి మళ్ళీ సిల్వర్ జరీ, సిల్వర్ గడి. చీర కడితే కదా ఎంత అద్భుతంగా ఉంటారో, ఎంత దేవతలాగా ఉంటారో అని చెప్పి తెలిసేది. ఇలాంటి చీరకి కట్టుకుంటే దేవతే అచ్చం, బంగారు తల్లి ఎంత అద్భుతంగా ఉంటారు. దీనికి మీరు డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి. కలంకారీ బ్లౌజులు వస్తున్నాయి, చాలా గ్రాండ్గా ఉన్న మోడల్స్ ఉన్నాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా తయారు చేస్తుంటారు. లేటెస్ట్ గా ఉన్న కలర్స్ మనము సొంతంగా డైయింగ్ చేయిస్తాం కాబట్టి ఇదిగోండి ఇలాంటి కలర్లు సృష్టి చేస్తుంటాం. లైలాక్ కలర్ మనం సృష్టి చేసింది ఒకప్పుడు, లైట్ లెవెండర్. ఇదిగోండి ఇలాగొస్తాయి కలర్స్, ఇంత గ్రాండ్ గా ఉంటాయి. స్పెషల్ గా తయారు చేస్తుంటాం. డిజైనర్స్, లేటెస్ట్ మోడల్స్ కార్పొరేట్ షాపులకు సప్లై చేస్తాం కాబట్టి ఇన్ని రంగులు ఉంటాయండి, ఇన్ని మోడల్స్ ఉంటాయి. మీరు చూస్తూ ఉండండి ఏ చీరలు ఎంత బాగున్నాయి, ఎంత డిజైనర్స్ గా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏం చీరలు ఉన్నాయని. ఒకసారి కలర్స్ చూడండి, వీడియో చూడండి, షాప్కి రండి. ఒకసారి షాప్కి వస్తే ఏ మోడల్స్ ఉన్నాయో చూడొచ్చు, ఏమేమి డిజైన్స్ ఉన్నాయో చూడొచ్చు. అలాగే లేటెస్ట్ గా ఉన్న మోడల్స్ వస్తూ ఉంటాయి. ప్యూర్ హ్యాండ్లూమ్సే ఉంటది. వేరే వేరే చీర కావాలంటే మన దగ్గర దొరకదు. ఇమిటేషన్ చీరలు కానీ అవి కానీ మన దగ్గర ఉండవు. మనం షాపులకు సప్లై చేస్తాం, వాళ్ళకి మరి ప్యూర్ క్వాలిటీ ఇవ్వకపోతే వాళ్ళు తీసుకోరు. అందుకని చెప్పి మంచి క్వాలిటీ ఉంటది, మంచి జరీ వాడతాం. జరీ కూడా చాలా మంచిది ఉంటది. ఒరిజినల్ పట్టుపురుగు దారంతో తయారు చేసిన నూలుతో మన సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ తయారు చేసిన దారంతో చేసిన చీరలు క్వాలిటీ చూడండి, బార్డర్స్ చూడండి. ఇది ప్యూర్ జరీ, టెస్ట్ చేసిన జరీ అది, హెచ్ఎఫ్ జరీ అంటారు. హ్యాండ్లూమ్ ఫైన్ క్వాలిటీ, లేటెస్ట్ గా ఉన్న మోడల్స్ వస్తాయి. చాలా గ్రాండ్ గా తయారు చేస్తుంటాం designers, latest varieties. Light weight వస్తుంది. ఇది సెల్ఫ్, దానికి మీరు ఈ కలర్ది బార్డర్ వచ్చింది కాబట్టి ఇలాంటి కలర్ తో ఉన్న కాంట్రాస్ట్ కలర్ది డిజైనర్ బ్లౌజ్ ఏది వేసుకోండి, పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి అందరికీ బాగుంటది. మంచి మంచి కలర్స్ లో తయారు చేస్తుంటాం. లైట్ వెయిట్ వస్తుంది. పెద్ద బార్డర్స్ వచ్చి అంత ఇదిగా ఉందనుకున్నా సరే మీకు బరువు తక్కువ ఉంటది. ఎంత బ్యూటిఫుల్ గా ఉంటాయో తెలుసా చీరలు. మంగళగిరిలో మన చీరలు ఉన్నంత గ్రాండ్ గా వేరే చోట దొరకవు. ఆ బ్లౌజ్ చూసారా, pure bottle green colour blouse. దీనికి బార్డర్ కూడా అలా బార్డర్ వస్తుంది. మంచి పింక్ షేడ్, గులాబీ కలర్. లేటెస్ట్ గా తయారు చేస్తున్న మోడల్స్ ఉంటాయి. ఇలా స్పెషల్ గా తయారు చేయించిన డిజైనర్ శారీస్ లేటెస్ట్ మోడల్స్ లో Chillapalli handlooms హైవే మీద కొండపనేని టవర్స్ దగ్గర లేటెస్ట్ గా తయారు చేస్తున్న డిజైనర్ శారీస్ ఉంటాయి. చాలా గ్రాండ్ గా ఉన్న మోడల్స్ తయారు చేయించాం. ఎన్ని మోడల్స్ ఉంటాయో ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి, ఎప్పటికప్పుడు మారుస్తూనే ఉంటారు. ప్లెయిన్ శారీస్, గళ్ళు, రకరకాల బార్డర్స్, సిల్వర్ జరీలు, గోల్డ్ జరీలు, డిజైనర్ గా తయారు చేస్తున్న చీరలు ఉంటాయి. హ్యాండ్లూమ్స్ కు సపోర్ట్ చేయండి, చేనేతకు సహకారం అందించండి, చేనేతకు చేయూతనివ్వండి. మా దగ్గరికి రండి, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ లోనే చీర కొనండి అని చెప్పనండి, ఎప్పుడు కూడా ఆ మాట చెప్పను. చేనేతకు సహకారం అందించండి, చేనేతకు చేయూతనివ్వండి అని చెప్తా. మీరు కొనే ఒక్క చీర ఒక కుటుంబానికి, వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి ఒక రోజు భోజనం పెట్టినట్లే. వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి తెప్పించుకొని చూడండి, వాళ్ళకి హ్యాపీ ఫీల్ అవుతారు. మీరు చేస్తారు ఖర్చులు చాలా చాలా చేస్తారు. పాప పెళ్ళికి చాలా ఖర్చు పెట్టాలి, బాబు గారు ఎంగేజ్మెంట్కి చాలా చాలా చేయాలి. ఏమైంది, ఒక్కసారి ఒక సపోర్ట్ చేయండి. హ్యాండ్లూమ్ శారీస్ మనకు దగ్గరలో ఎక్కడుంది హ్యాండ్లూమ్స్, ఏ ఊర్లో దగ్గరకు ఆ ఊర్లో అక్కడికి పోయి వాళ్ళకి సపోర్ట్ చేయండి. అక్కడ స్టోర్లోకే తీసుకోండి, మగ్గాల దగ్గరికే పోండి, మీ ఇష్టం. ఎక్కడికైనా సరే హ్యాండ్లూమ్కి సపోర్ట్ చేయండి. మంచి మంచి మోడల్స్ ఉంటాయి. మనం ఆల్రెడీ కార్పొరేట్ షాపులకు సప్లై చేస్తాం. చాలా గ్రాండ్ గా ఉన్న డిజైనర్స్ ఉంటాయి, లేటెస్ట్ మోడల్స్. మన షాపు హైవే మీద కొండపనేని టవర్స్ దగ్గర ఉంటుంది, మంగళగిరిలో. మంగళగిరికి ఆపోజిట్ ఉంటది ఊరికి, అటువైపు వెళ్ళవసరంలా, హైవే మీద ఉంటది మన షాపు, ఊర్లో కాదు. లేటెస్ట్ గా ఉన్న మోడల్స్ ఉంటాయి. నాలుగు అంతస్తుల చేనేత సామ్రాజ్యం ఇది. చాలా గ్రాండ్ గా ఉంటది. ఓన్లీ మంగళగిరి శారీసే ఒక ఫ్లోర్ అంతా ఉంటది. తర్వాత పైన తేజస్విని పట్టు చీరలు చాలా గ్రాండ్ గా తయారు చేసిన కంచిలోనే పెట్టిన మంగళగిరి ఇలా స్పెషల్ గా తయారు చేస్తున్న చీరలు ఉంటాయి. లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి. Chillapalli handlooms అంటేనే ఒక స్పెషల్ గ్రాండ్ గా ఉన్న వెరైటీస్, కొత్త కలర్ కాంబినేషన్ లో తయారు చేస్తాం. స్నఫ్ కలర్ శారీ, ఆ స్నఫ్ కలర్ కి రాయల్ బ్లూ కలర్ the పళ్ళు బ్లౌజ్ చాలా స్పెషల్ గా.
ఆ రాయల్ బ్లూ కలర్ బ్లౌజ్ కుట్టించుకోండి, చాలా గ్రాండ్గా ఉంటది. కలర్ కాంబినేషన్ చాలా మంచిగా వస్తాయి, స్పెషల్గా ఉన్న వెరైటీస్ ఉంటాయి. ఒకసారి స్టోర్కి రండి, చూడండి ఏమేం చీరలు ఉంటాయి, ఏం వెరైటీస్ ఉంటాయని. మన దగ్గర డ్రెస్ సెట్స్ ఉంటాయి, లెహంగాస్ ఉంటాయి, తక్కువ రేట్లో చీరలు ఉంటాయి. పన్నెండు వందల యాభై రూపాయలు ప్రారంభ ధర దగ్గర నుంచి లక్ష రూపాయలు కంచిపట్టు చీర వరకు ఉంటది. మీ స్టోర్కి వస్తే తెలుస్తుంది. మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన చేనేత, chillapalli handlooms, Mangalagiri.